idtv మన ఉనికి మన వాణి.
idtv ప్రేక్షకులకు స్వాగతం. షారుఖ్ ఖాన్ను ఏడిపించింది ఎవరు? నిజమే, తన సినిమాల్లో ఒంటి చేత్తో విలన్లను మట్టి పెట్టే ధీరుడు, శూరుడు అయిన బాలీవుడ్ బాద్షా shahrukh khan విపరీతంగా ఏడ్చేశాడు. అది కూడా బాత్రూంలో. ఫెయిల్యూర్లను తట్టుకోలేక, ఆ పరాజయాన్ని తన మనసు భరించలేక, అలా అని అందరి ముందు బాధను బయట పెట్టుకోలేక బాత్రూంకి వెళ్ళి తలుపులు వేసుకొని మరీ తనలో తానే కుమిలిపోయాడట. వెక్కి వెక్కి ఏడ్చాడు. అయితే ఇదంతా జరిగింది ఇప్పుడు కాదు, గతంలో. ఆ విషయాన్ని తనే స్వయంగా వివరించాడు బాద్షా. దుబాయ్లో జరిగిన ఓ ఈవెంట్కు shahrukh khan చీఫ్ గెస్ట్గా హాజరయ్యాడు. ఒత్తిడిని ఎలా అధిగమించాలి, క్లిష్ట పరిస్థితుల్లో ఎంత దృఢంగా ఉండాలి అన్న విషయంపై తన అనుభవాలతో కూడిన స్పీచ్ ఇచ్చాడు. కొన్నాళ్ల క్రితం తను నటించిన సినిమాలు ఫెయిల్ అయినప్పుడు తీవ్ర ఒత్తిడిని ఎదుర్కొన్న విషయాన్ని షారుఖ్ గుర్తు చేసుకున్నాడు. ఆ బాధను భరించలేక బాత్రూంలోకి వెళ్ళి మరీ కంటతడి పెట్టుకున్నట్లు చెప్పాడు. చివరికి తానే ప్రేక్షకులకు కనెక్ట్ కాలేకపోయానన్న వాస్తవాన్ని గుర్తించి తీరు మార్చుకున్నట్లు వివరించాడు. ఆ తర్వాత విజయాలను అందుకొని ఆనందంగా ఉన్నానన్నాడు. అందుకే లక్ష్యాన్ని చేరుకునే క్రమంలో కుంగిపోకుండా ఒత్తిడిని తట్టుకునేలా మానసికంగా దృఢంగా మిమ్మల్ని మీరు మార్చుకోండి. మీరు ఊహించనిది జరగకుంటే ఏమాత్రం నిరాశపడకండి. ఆత్మ పరిశీలన చేసుకొని తప్పు ఎక్కడ జరిగిందన్న విషయంపై స్పష్టత తెచ్చుకోండి. నాకే ఎందుకు ఇలా జరుగుతుంది అని పొరపాటును కూడా అనుకోకండి. ఇతరులను నిందించకండి. మిమ్మల్ని మీరు మార్చుకొని విజయాలు సొంతం చేసుకోండి అంటూ మంచి సందేశాన్ని ఇచ్చాడు షారుఖ్. నిజమే కదా, కెరీర్లో ఉన్నతమైన స్థాయిని అందుకొని బాలీవుడ్నే శాసించే స్థాయికి ఎదిగిన షారుఖ్ ఓ దశలో వరుస పరాజయాలతో ఇబ్బంది పడ్డాడు. మళ్ళీ పడి లేచిన కెరటంలా దూసుకువచ్చి 6 పదుల వయసుకు దగ్గరవుతున్నా అలుపెరగకుండా సినిమాలు చేస్తూ ఘన విజయాలను సొంతం చేసుకుంటున్నాడు. బాలీవుడ్ బాద్షా అన్న పేరును సార్థకం చేసుకుంటున్నాడు. ఇంతటి అనుభవంతో అందరికీ నాలుగు మంచి మాటలు చెప్పిన షారుఖ్ ఖాన్ను అంతా అభినందిస్తున్నారు. మరి మీరు కూడా షారుఖ్ని అభినందించాలనుకుంటున్నారా? అయితే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. IDTVని మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.